మీకు తెలియదు తయారు చేసేవారు ఎంత దివ్యశక్తి ఇచ్చారు అని. మీరు మనసుతో ఎలా అంగీకరిస్తే అలానే అవుతుంది. మీరు శక్తివంతులను అంగీకరిస్తే తథాస్తు, శక్తివంతులు. మీరు బలహీనలోని అనుకుంటే తథాస్తు, బలహీనులు. మీరు దేన్నైనా చేయగలుగుతారు. లక్షల కఠినమైనటువంటి సమస్యలున్నా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. తథాస్తు, అలానే అవుతుంది. జీవితం పాడైపోయింది, ఏమీ లేదు అని అనుకుంటే తథాస్తు, మీ ద్వారా ఏం కాదు. మీరు ఒకసారి అంగీకరిస్తూ మీరు ఈ సంఖ్యలు పట్టుబడి ఉన్నారు. చీకటి ఉంటుంది, కానీ ఎందుకు దీపం వెలిగించరు? మీరు సర్వశక్తివంతుడి యొక్క సంతానం అని స్వయానికి ఎందుకు చెప్పరు? మీ జీవితం యొక్క గతిని ఎవరూ ఆపలేరు, మీరు తప్ప. సత్యం ఏంటంటే జీవితం మీది, మొత్తమంతా బాధ్యత కూడా మీది. మిగిలిన అన్ని విషయాలు మోసం.